నా పేరు కళ్యాణ్కర్ రా రాజు, గ్రామ వెంకట్రావుపేట. ఉప్పల వెంకటేష్ అన్నగారి ఆధ్వర్యంలో ట్రస్ట్ ద్వారా మా విలేజ్లో కొంతమందికి జ్వరాలు రావడం జరిగింది. అన్న విషయాన్ని గమనించి తెలుసుకొని మా ఊరికి వచ్చి అందరికీ ట్రీట్మెంట్ ఇక్కడ మంచిగా జరుగుతున్నది. మా ప్రజలు ఎంతో ఆన వెంకటేష్ అన్న ఇక్కడ అందరినీ డాక్టర్ను పంపించినందుకు వారికి ధన్యవాదాలు. సరే, కొంతమంది ప్రజలు ఉండొచ్చు, ధనవంతులు ఉండొచ్చు, కానీ సేవ చేసే గుణం ఉండాలి. లక్షలుంటాయి, కోట్లుంటాయి, కానీ పది రూపాయలు సాయం చేసే గుణం ఉంటే ఏం ఫలం? ఆపదలో ఆదుకున్న వారు ఎవరంటే గర్వంగా చెప్పుకోవచ్చు మన ఉప్పల వెంకటేష్ అన్న గారని. ఎందుకంటే మా ఊర్లో కొంతమందికి ఇల్లు లేవు. ఒక యాభై నుంచి అరవై మందికి ఇండ్లు కట్టేయడం జరిగింది. వారికి సిమెంట్ కానీ సీకులు కానీ చాలామందికి అట్లా ఇవ్వడం జరిగింది. వారు ఈరోజు వాళ్ళ ఇండ్లలో ఉండి తల్లిదండ్రుల కంటే నా తండ్రి, మా అన్నయ్య అంటే ఉప్పల వెంకటేష్ అని గర్వంగా చెప్పుకుంటున్నారు గ్రామం వెంకట్రావుపేటలో. కానీ ఇక్కడికి వచ్చేసిన వెంకట్రావుపేట ప్రజల తరపున, ఉమ్మడి గ్రామ పంచాయతీ ప్రజల తరపున వెంకటేష్ అన్నకు ప్రత్యేక ధన్యవాదాలు తెలియజేస్తున్నాను. అన్న, మీ కుమారులను ఇద్దరిని డాక్టర్లు చేసినందుకు మేము ఎంతో ఆనందపడుతున్నాం. ఎందుకంటే వారిద్దరు అఖిల్, అనిల్ అనే డాక్టర్స్ ద్వారా వెంకట్రావుపేటలో మీ ద్వారా ఇక్కడ ఇక్కడ ట్రీట్మెంట్ చేయడం జరుగుతుంది. కానీ మీ కుటుంబ సభ్యులకు మా విలేజ్ తరపున అందరి తరపున ప్రత్యేక ధన్యవాదాలు తెలియజేస్తున్నాను అన్న. Okay, thank you.